ముఖ్యంగా మీడియా సోదరులకి, ప్రింట్ మీడియా వాళ్ళకి 36వ డివిజన్ తరపున, అలాగే మా డివిజన్ కార్పొరేటర్ బాలి గోవిందను, అలాగే మా తోటి కార్పొరేటర్లు అందరం కూడా ఈ రోజున ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కారణం దేనికంటే, మొన్న వచ్చిన ఎల్లంపల్లి గారి కార్పొరేషన్ షరతులు అని ఒక మీడియా పేపర్లో, ప్రింట్ పేపర్లో, ఒక ఈనాడు పేపర్లో రావడం జరిగింది. ఇది ఇలా రాయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మేము అడగడం జరుగుతుంది. కారణం ఏంటంటే, ఇప్పుడు మాకు సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఎల్లంపల్లి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారని చెప్పి అన్నారు. ఇన్ఛార్జ్ ఇచ్చారన్నారు కాబట్టి కొంతమంది కార్పొరేటర్లు వెళ్ళి ఆయనకి వెళ్ళి కలిసి బొకే ఇచ్చి శాలువా కప్పడం జరిగింది. దీంట్లో ఎక్కడా కూడా తప్పు అనిపించలేదు, ఎందుకంటే ఇన్ఛార్జ్గా మేము గౌరవించుకోవాలి కాబట్టి. దీంట్లో కొంతమంది దీన్ని కొన్ని వర్గాలు కావాలని చెప్పి దీన్ని భూతద్దంలో చూపిస్తూ కొంత ఎల్లో మీడియా చాలా ఘోరాది ఘోరంగా రాతలు రాశారు. 25 లక్షల నుండి 30 లక్షల వరకు ఇచ్చామని చెప్పి, 5 లక్షల రూపాయలు అడ్వాన్స్గా ముందుగా తీసుకొచ్చారని చెప్పి ఎంత నీచంగా రాశారంటే, అసలు ఈ రాతలు ఎవరు రాపిచ్చారు? ఈ ఎల్లో మీడియానా లేకపోతే ఈనాడు పేపరు ఇదిగా? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ఎవరైనా మాకు ఇచ్చినట్టుగా ప్రూఫ్ ఏమైనా ఉందా? మేము అడగదలుచుకున్నది ఒకటే, ఏదైనా ప్రూఫ్ ఉండి ఏదైనా మేము తీసుకోవడం నిజంగా అయితే దానికి మీరు ఎలాగ రాసినా ఒక అర్థం పర్థం ఉంటుంది. కనీసం ఎవరి దగ్గర కూడా 100 రూపాయలు అడగని కార్పొరేటర్లు, సెంట్రల్ నియోజకవర్గంలో కార్పొరేటర్లు అందరిలో కూడా బ్లే చేద్దామని చెప్పి, ఒక కావాలని చెప్పి వీళ్ళంతా కూడా కావాలని చెప్పి పకడ్బందీగా రాపిస్తున్నారు. ఎందుకంటే దీని మీద ఎటువంటి చర్య అయినా తీసుకోకపోతే, మేము ఆల్రౌండ్ నిన్న మా పెద్దలు దీని గురించి అడగడం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టడం చెప్పడం జరిగింది. కాకపోతే మేము ముఖ్యంగా అడిగేది ఏంటంటే, దీని గురించి పూర్తిగా లేకపోతే మేము కోర్టుకు వెళ్ళి ఈ పేపర్ మీద కానీ వీళ్ళు రాసిన వాళ్ళ మీద కానీ పరువు నష్ట దావా వేస్తాం. దీనికి మాకు క్లారిటీ ఇవ్వాలి. ఎవరికి డబ్బులు ఇచ్చారు? మాకు మీడియేటర్ చేసింది ఎవరు? 25 లక్షల్లోనే 30 లక్షల రూపాయలు ఇచ్చాము, ఇస్తున్నారు, తీసుకున్నారు, తీసుకొచ్చారు అని పిచ్చి పిచ్చి రాతలన్నీ రాశారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కరోనా టైంలో కానీ మామూలుగా ఎవరైనా సరే YCP కార్పొరేటర్లే ముందుకొచ్చి కష్టపడి ఇబ్బందులు ఉన్న ప్రజలందరికీ కూడా మేము ఉన్నామంటూ సైన్యంలాగా పనిచేసి వాళ్ళకి అండగా ఉండి ప్రతి ఒక్క విషయంలో కూడా మేము ఉంటూ YCP party అండగా ఉంటూ మేము ఉంటే ఈ ఎల్లో మీడియా కానీ లేకపోతే ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ ఏమైపోయారో కూడా తెలియదు. అప్పుడు రాయలేదు ఇలాంటి రాతలు. ఈ రోజున కావాలని చెప్పి ఏదో బురద జల్లాలని చెప్పి మా మీద ఇలా చేయడం చాలా బాధాకరమైన విషయం. దీని విషయంలో పార్టీలో పైకి హైకమాండ్ని కూడా తీసుకెళ్తాం. కావాలని చెప్పి కొంతమంది వ్యక్తులు ఎవరెవరు చేస్తున్నారో కూడా పూర్తిగా దీని మీద ఎంక్వైరీ చేయాలి, చేస్తాం కూడా చెప్తున్నాం. ఎవరైనా సరే దీని విషయంలో మేము ఊరుకునే ప్రసక్తే లేదు. కార్పొరేటర్లు అందరం కూడా ఒక ఏకదాటికి వస్తాం, ఎక్కడికైనా వెళ్తామని చెప్పి ఈ మీడియా సోదరులు మీడియా ద్వారా అందరికీ చెప్పడం జరుగుతుంది.